నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని హోటళ్లలో అన్నం తింటూ ఉన్నారా? జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కువైట్లోని అధికారులు మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ముబారకియా సెంటర్లోని తనిఖీల విభాగం ఆహార సంస్థలను లక్ష్యం చేసుకొని తనిఖీ ప్రచారాన్ని నిర్వహించినట్లు Food and Nutrition Public Authority ప్రకటించింది. ఫలితంగా ముప్పై ఉల్లంఘనలు మరియు పన్నెండు సంస్థలను, ఆహార సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే మూసివేశామని చెప్పేసి అధికారులు ప్రకటించారు. అలాగే ఈ యొక్క హోటళ్ళు కానీ రెస్టారెంట్లలో మనం చూసుకుంటే ఏదైనా సరే కానీ కుళ్ళిపోయిన ఆహారం, అలాగే చాలా రోజులు మనం చూసుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన మాంసం ఏదైతే ఉందో గడ్డలు కట్టిపోయి ఉంటుంది కదా, ఆ యొక్క మాంసాన్ని బయటికి తీసి దాన్ని కరిగించి మళ్ళా తాజా మాంసం మాదిరిగా మనం చూసుకుంటే ప్రజలకు విక్రయిస్తూ ఉన్నారు. దానిపైన ఏదైతే ఎక్స్పైరీ డేట్ ఉంటుందో ఆ యొక్క లేబుల్ను తీసివేసి కొత్త లేబుల్ను వేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్లో మాంసంతో పాటు ఇతర రకాల ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్ముతూ ఉన్నారు. అలాగే వాటిని విక్రయించే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో చాలా మురికిగా ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క ప్రాంగణాలలో ఎక్కడ చూసినా కానీ కొన్ని చోట్ల ఎలుకలు వెళుతూ ఉన్నాయి, ఈగలు వాలుతూ ఉన్నాయి, అపరిశుభ్రంగా ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అపరిశుభ్రమైన పరిస్థితులు తీవ్రమైన అనారోగ్యాలను గురి చేస్తూ ఉందని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి హోటల్లో తింటూ ఉన్న కువైటీ ప్రజలు కానీ మన భారతీయులు కానీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.